Municipality corporation times అయిపోయినాయి, వాళ్ళంతా దిగిపోయారు. ఎందుకు ఓడిపోయారు?
రాష్ట్ర ప్రభుత్వంలో మార్పులు వచ్చిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 మాసాలు 5 మాసాలకు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు అవిశ్వాసం పెట్టి
ఇప్పుడు అన్నీ జిహెచ్ఎంసీలో విలీనం అన్నారు, లేదా జిహెచ్ఎంసీకి ఒక 2-3 విభాగాలుగా చేసి చేస్తూ ఉంటున్నారు.
KCR గారు చేసినటువంటి కొత్త మున్సిపాలిటీలను, కొత్త కార్పొరేషన్ను ఆ విధంగా ఉంచొద్దు, KCR చేసిన మనం తిరిగి చేయాలి.
అవినీతి అంటే చెప్పాల్సి వస్తున్న విషయం, మీ మున్సిపాలిటీలో ప్రధానంగా అక్రమ నిర్మాణాలు కావచ్చు, గతంలో మీరు అధికారులు చాలా అవినీతికి పాల్పడ్డారు అని ఆరోపణలు వచ్చాయి.
మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, పక్కన పిడిదేవుడ కార్పొరేషన్ కానీ, గతంలో ఉన్నటువంటి మా మేయర్ గారు కానీ, మా డిప్యూటీ మేయర్ కానీ, అప్పుడున్న కార్పొరేటర్లు
మల్లారెడ్డి గారికి మీరు బినామీనా?
మల్లారెడ్డి గారికి రాజకీయంగా వారికి అత్యంత సన్నిహితుల్లో నేను ఒకరిని, వారికి నాకున్న బంధం
అంటే ప్రజాప్రభుత్వం ఏదైనా సరే అధికారులు మంత్రుల్ని ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి ఉండేది కాదు.
మేము
దానికి ఇప్పుడు భిన్నంగా ఏమైనా ఉందా?
రెండు ఒక ముఖ్యమంత్రి గారు ఆ వార్డులో వీధి లైట్ని వేయాలంటే వేయలేడు. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ నడపాలి.
KCR గారు పూర్తి స్థాయిలో ఎందుకు బయటకు రావాలి?
KCR గారు ఏమంటున్నారంటే ఒక అవకాశం ఇచ్చిండు KCR 2 ఏళ్ళు, వాళ్ళని మనల్ని కాదు ఎంత అభివృద్ధి చేసినా మనల్ని కానీ వాళ్ళకి ఇచ్చిండ్రు, ప్రజలకు తెలియాలి కదా.
కాళేశ్వరానికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కానీ, కవిత గారు హరీష్ రావు గారి మీద, సంతోష్ గారి మీద ఆరోపణలు చేసిన తర్వాత మీ పార్టీ నుంచి వాటికి సంబంధించి ఖండన అయితే పూర్తి స్థాయిలో రాలే.
రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టు తోటి నీకు కమిషన్ పేరు మీద, సిబిఐ పేరు మీద లోకల్ బాడీ ఎన్నికల్లో
మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో క్యాండిడేట్ల విషయంలో పూర్తి స్థాయిలో బలం ఉన్న క్యాండిడేట్లు పెట్టలేదని, బీజేపీకి పరోక్షంగా సహకరించే విధంగా వ్యవహరించారని చెప్తారు.
అందులో అప్పుడున్నట్టు 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడం కానీ, ఎవరైతే మేము ఎంపీ క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తామో వారిని మైండ్ గేమ్ ద్వారా రేవంత్ రెడ్డి గారు.
నమస్కారం సంజీవ్ రెడ్డి గారు.
నమస్కారం వంశీ గారు.
అంటే మీ స్థానికంగా చూద్దాం, ఈ ఏదైతే మున్సిపాలిటీ కార్పొరేషన్ టైమ్స్ అయిపోయినాయి, వాళ్ళంతా దిగిపోయారు. ఎందుకు ఓడిపోయారు?
ఎవరు ఓడిపోయారు?
మున్సిపాలిటీకి సంబంధించి మళ్ళీ అవిశ్వాస తీర్మానం తర్వాత
మనకు ఏమైనా విషయాలు, గతంలో భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మేయర్గా, డిప్యూటీ మేయర్గా ఉన్నా అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో మార్పులు వచ్చిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 మాసాలు 5 మాసాలకు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు అవిశ్వాసం పెట్టి డబ్బులు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు కొనుక్కొని భయపెట్టి ప్రలోభపెట్టి ఒక 4.5-5 మాసాలు బోడుప్పల్ కానీ పిర్జాదిగూడ కానీ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వాళ్ళ అధికారులకు చేజిక్కించుకున్నారు. తర్వాత ఇప్పుడు పాలకమండలి లేకుండా నడుస్తూ ఉంది.
అదే నా కారణం, ఇంకా వేరే కారణాలు
ఇంకే వేరే కారణం ఏం లేదు, అంతే కదా.
ఓవరాల్గా అంతే, ప్రలోభాలు.
ప్రలోభాలు కదా, అంతే, ప్రలోభాలు. ప్రలోభాలు.
మరి ఇప్పుడు ఏమైనా ఉన్నారా మీ పార్టీలో? ఉందా క్యాడర్ వాళ్ళు, లేకపోతే అటు వేరే వేరే వెళ్ళిపోయారా?
మా పార్టీ లేదా మా క్యాడర్ కార్పొరేటర్లో ఒక 28 25 ఉంటే ఒక 10-12 మంది కార్పొరేటర్లు అక్కడ పోయిరు. మళ్ళీ మాకు మేయరు, మాజీ మేయరు, డిప్యూటీ మేయరు, మాకు ముగ్గురు నలుగురు కార్పొరేటర్లు ఉన్నారు. మా క్యాడర్ మొత్తం అలాగే ఉంది. బీఆర్ఎస్ పార్టీ అంటే బోడుప్పల్ కంచుకోట.
స్థానిక ఎన్నికలకు పరిస్థితి ఏంటి, సిచ్యువేషను ఎంతవరకు అవకాశం ఉంటుంది? ఇదేమన్నా ఇప్పుడు అన్నీ జిహెచ్ఎంసీలో విలీనం అన్నారు, లేకపోతే జిహెచ్ఎంసీకి ఒక 2-3 విభాగాలుగా చేసి చేస్తూ ఉంటున్నారు, ఎట్లా ఉంది ఇక్కడ పార్టీ పరిస్థితి?
సుమారు 7-8 మాసాలు అవుతుంది ఇప్పుడు పాలక మండలి పోయి ఒక బోడుప్పల్ కానీ పిల్లగూడ కానీ యావత్ తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీల పదవి కాలం పోయి ఇప్పటికీ సుమారు 7-8 మాసాలు అవుతుంది. ఈ రోజు వరకు కూడా వాళ్ళు పెట్టాలి, ఎలా పెట్టాలని ఆలోచన లేదు వాళ్ళకు. ఇక్కడ కూడా దీన్ని జిహెచ్ఎంసీ విలీనమని, మళ్ళా ఏదైతే KCR గారు చేసినటువంటి కొత్త మున్సిపాలిటీలను, కొత్త కార్పొరేషన్ను ఆ విధంగా ఉంచొద్దు, KCR చేసి మనం తిరగజేయాలి. ఎగ్జాంపుల్, KCR తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం చేసిండు, దాన్ని తిరగొట్టాలి. రైతులు రాజులు చేసిండు, తిరగొట్టాలి. నీళ్ళు ఇచ్చిండు మనం ఇవ్వద్దు, కరెంట్ ఇచ్చిండు మనం ఇవ్వద్దు, టీఎస్ను టీజీ చేయాలి. మంచిగా ఉన్న తెలంగాణ తల్లిని ఈ విధంగా చేయాలి, అన్ని రివర్స్ చేయాలన్న ఆలోచనతో దీని కూడా అందులో భాగమే ఈ మున్సిపాలిటీలు. KCR చేయాలి, రివర్స్ చేయాలి. రివర్స్ చేస్తే తొందరగా చేసి ఎన్నికలు పెడితే ప్రజాపాలన ఉంటుంది. ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం తప్ప లోకల్ బాడీస్ ఏ ఒక్క ఎన్నికలు లేవు, అన్నీ అయిపోయినాయి. జిహెచ్ఎంసీ తప్ప, పెద్ద కార్పొరేషన్ వరంగల్ అంటే కొన్ని కార్పొరేషన్ తప్ప 134 మున్సిపాలిటీలు జీరో పాలక మండలి లేక, నీళ్లు లేక, కరెంటు లేక, డైరీలు పొంగిపోయి శానిటేషన్ లేక ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ 2 ఏళ్ల సంది అదేవిధంగా పరిస్థితి జరుగుతుంది. ఇంతకుముందు ఒక గ్రామానికి పోతే కడిగిన ముత్యంలాగా ప్రతి ఇల్లు ప్రతి ఊర్లు కడిగినట్టు మరి హరితహారం పెట్టి ప్రతి ఊర్లో పోతే ఇలా ఒక శ్మశాన వాటిక ఉంటుంది. ప్రతి ఊర్లో పోతే నీకు హరితహారం ఉంటుంది. ప్రతి ఊర్లో పోతే, ప్రతి ఊర్లో పోతే అక్కడ ఒక ట్రాక్టర్ ఉంటుంది. ప్రతి ఊర్లో పోతే నీకు చక్కటి మంచి నీట్గా ఉన్న గ్రామాలు కనిపిస్తుంటాయి. ఇలా ఉన్నాయి అట్లా. ఇవాళ ఎక్కడ పోతే అక్కడ ప్రతి ఊర్లో క్లీనింగ్ లేక, శానిటేషన్ లేక ఇబ్బందిగా పరిస్థితి ఉంది. దాంతోపాటు మున్సిపాలిటీలు, ఈ మున్సిపాలిటీలు ఏముంది, అవినీతి రాజ్యం వెళ్తుంది.
అవినీతి అంటే చెప్పాల్సి వస్తున్న విషయం, మీ మున్సిపాలిటీలో ప్రధానంగా అక్రమ నిర్మాణాలు కావచ్చు, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు చాలా అవినీతికి పాల్పడ్డారు అని ఆరోపణలు వచ్చాయి. నిర్మాణాల విషయంలో కావచ్చు, లేఅవుట్ల విషయంలో కానీ, కబ్జాల విషయంలో కానీ, ఈ మూడు అంశాల్లో మీరేమంటారు? మరి మీ దగ్గర నుంచి కూడా చాలా జరిగింది అంటారు కదా.
మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, పక్కన పీర్జాదిగూడ కార్పొరేషన్ కానీ, గతంలో ఉన్నటువంటి మా మేయర్ గారు కానీ, మా డిప్యూటీ మేయర్ కానీ, అప్పుడున్న కార్పొరేటర్లు నిజాయితీతో ఒక నిబద్ధతతో ప్రజా పరిపాలన చేసారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. దొంగలు ఎక్కడన్నా ఇల్లీగల్ కడితే కట్టడం తప్ప మ్యాక్సిమం కంట్రోల్ చేసారు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, ఎప్పుడైతే ఇక్కడ మేయర్లు మారిరో, ఈ 6 మాసాల నుంచి ఈ రోజు వరకు అప్పుడు కట్టుకొని అవినీతి పరులంతా, అప్పుడు ఉన్నటువంటి భయపడి ఇంకా ఉన్నటువంటి అక్రమ నిర్మాణదారులంతా ఇలా రోడ్డు పైకి వచ్చి విచ్చలవిడిగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. పార్కులల్లో, రోడ్లల్లో విచ్చలవిడిగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అటు బోడుప్పల్ కానీ ఇటు పిజ్జాగూడలో కానీ.
అంటే లోకల్గా ఎలా ఉంది? అంటే ఏమన్నా సహకరిస్తుందా గవర్నమెంట్ డెవలప్మెంట్కి మీ ఎమ్మెల్యే గారికి?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నిన్ననే నేను ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పిన, ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ ఇక్కడ కాదు, మ్యాక్సిమం వాళ్ళు ఏం చేస్తున్నారంటే 10 సంవత్సరాల అధికారం లేకుంటే ఇవాళ మేము అధికారం రాగానే పెద్ద రాక్షసుల్లాగా ఇట్లా ప్రజల మీద పడి, ఊరి మీద పడి దోచుకు తినే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము ఇన్ని రోజుల దాకా సరే కొత్త రాష్ట్రం వచ్చింది, కొత్త చేస్తున్నాం అనుకున్నాం. మా బోడుప్పల్లో కానీ ఇటు పిజ్జాగూడ కానీ గట్కేసర్లో కానీ ఇక మేము దాన్ని సహించమని చెప్పి చెప్పినాం. ఆల్రెడీ అల్టిమేట్ ఇచ్చినాం. రేపటి నుంచి ప్రజా పోరాటాల ద్వారా ప్రజలకు జరుగుతున్న ప్రతి ఒక్క ఇబ్బందిని ధర్నాల ద్వారా, నిరసనల ద్వారా అటు ప్రభుత్వానికి, అటు కమిషనర్ గారికి, అటు ప్రభుత్వం తెలిసే విధంగా చేసుకుంటాం. ఇక్కడ మా నియోజకవర్గానికి వచ్చినట్టయితే మా మున్సిపాలిటీకి కానీ, మా మండలానికి కానీ, మా కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మల్లారెడ్డి గారు ఎప్పటికప్పుడు మరి ప్రతి విషయంలో మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోతూ, కలెక్టర్ దృష్టి తీసుకుపోతూ సమస్యలపైన పోరాడుతూ ఉన్నాం. బోడుప్పల్లో ఉన్నట్టు చాలా సమస్యల పైన మేము జిల్లా మంత్రి గారి దగ్గరికి, మల్లారెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వారు కొన్ని హామీ ఇచ్చారు, ఇంకా కొన్ని జరగాల్సి ఉన్నాయి, కొన్ని జరిగినాయి, కొన్ని జరగాల్సి ఉన్నాయి.
మల్లారెడ్డి గారికి మీరు బినామీనా?
మల్లారెడ్డి గారికి రాజకీయంగా వారికి అత్యంత సన్నిహితుల్లో నేను ఒకరిని. వారికి నాకున్న బంధం రాజకీయ బంధం మాత్రమే. వారు ఒకసారి ఎంపీగా, తర్వాత బీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం కలిసి బీఆర్ఎస్కి వచ్చారు. ఈ ప్రాంతం నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసారు. వారికి నాకు రాజకీయంగా వారికి ఉన్నటువంటి ప్రతిష్టమైన నాయకత్వంలో వారికి ఉన్నటువంటి దాంట్లో నేను ఒక రాజకీయంగా వారికి చాలా సన్నిహితుల్ని.
అంతేగాని ఆస్తుల పరంగా వాటిలో ఏం లేదు.
లేదు, మల్లారెడ్డి గారితో నాకు ఆస్తుల పరంగా లేదు, వ్యాపార పరంగా లేదు. వారికి నాకు
ఆయన మంత్రిగా ఉన్న టైంలో ఏమైనా తీసుకొచ్చారా మీ ప్రాంతానికి?
ఎందుకు చేసి చాలా డెవలప్ చేసింది కదా.
అంటే ఐకానిక్గా ఉండే ఏమైనా చేశారా రెగ్యులర్ సమస్యలు కాకుండా?
లేదు, ఇప్పుడు బోడుప్పల్ నుంచి, ఇప్పుడు రాచర్ల నుంచి నీకు ఏదైతే డ్రైనేజ్ వాటర్ ఉంటుందో దానికోసం శాశ్వత పరిష్కారం కోసం 110 కోట్లతోటి రాష్ట్ర ప్రభుత్వంతో 110 కోట్లు పెట్టి పిజ్జాది కూడా బోడుప్పల్కి సంబంధించిన 110 కోట్లతోటి KTR తో మేము ఫౌండేషన్ చేసి 60-70% పని పూర్తయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ 40-30% పూర్తి చేయడానికి నిధులు ఇస్తలేదు.
నిధులు ఇవ్వలేదు.
70% పూర్తి చేసినాం. బోడుప్పల్లో వర్షం వచ్చే ప్రతి చుక్క కూడా అండర్గ్రౌండ్ పడి వెళ్ళిపోతుంది.
అదొకటి కంప్లీట్ కాల.
60% అయింది, ఇంకా 30-40% కాలం.
60% అయింది.
ఈ ప్రభుత్వం నిధులు ఇస్తలేదు.
కాలుష్యానికి సంబంధించి ఏమైనా చేశారా? చెత్త నిర్వహణ.
కాలుష్యాన్ని సవరించడానికి బట్టి మ్యాక్సిమం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డంప్ యార్డ్ని, అప్పుడు ఇప్పుడున్న డంప్ యార్డ్ ఉందనుకోండి, 10 సంవత్సరాలు మేమే ఏర్పాటు చేసినాం కదా, దానికి సస్యశ్యామలం చేసినాం డంప్ యార్డ్. ఆ డంప్ యార్డ్లో కలెక్టర్ను పిలిచి, అప్పుడున్న కలెక్టర్ను చేసి ఆర్డీఓని పిలిపించి ఆ డంప్ యార్డ్లో భోజనం పెట్టిన వాళ్ళు. అంత నీట్నెస్ డంప్ యార్డ్. ఈ అందులో చెత్త కుప్పలు ఉంది. ఇక్కడ ఒక veg market, non veg market 60-70% మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ గోడలు కట్టి ఫ్రీ చేస్తే మార్కెట్ నడుస్తుంది. 2 ఏళ్ళు అవుతుంది, దానికి రూపాయి పెట్టలేదు, పని చేయనిస్తలేదు.
ఇవన్నీ చేసినా సరే రాష్ట్రంలో ఇక్కడంటే మళ్ళీ గెలిచారనుకోండి, ప్రస్తుతం ఆయన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఎందుకు ఓడిపోయారు?
ఇప్పుడు చెప్తే కదా, అంతే, మోసపూరిత వారిని.
హామీల వల్లేనా?
ఇప్పుడు
అంటే ప్రజాప్రభుత్వం ఏదైనా సరే అధికారులు మంత్రుల్ని ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి ఉండేది కాదు. ఏదన్నా సరే ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి కాదు. దానికి ఇప్పుడు భిన్నంగా ఏమైనా ఉందా?
రెండు విషయాలు వంశీ గారు, ఒక ముఖ్యమంత్రి గారు ఒక వార్డు మెంబర్ పోయి కలవాలంటే కలవడు. ఒక ముఖ్యమంత్రి గారు ఆ వార్డులో వీధి లైట్ని వేయాలంటే వేయలేడు. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ నడపాలి. ముఖ్యమంత్రి కేబినెట్ మీటింగ్లో పెట్టి అసెంబ్లీ నడిపి అడ్మినిస్ట్రేషన్ నడపాలి. ఇక్కడ వార్డు మెంబర్ ఉంటాడు, సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, జెడ్పీటీసీ ఉంటాడు, ఎంపీపీ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాడు. లోకల్ బాడీస్ ప్రజలతో వీళ్ళ ఇంటరాక్షన్ కావాలి తప్ప వీళ్ళ సమస్య ముఖ్యమంత్రి కలవాలి, ముఖ్యమంత్రి అనేది తప్పదు. ఒకటి ఇది ప్రచారం చేసేది తప్ప తప్పు. ఆయన ఎమ్మెల్యేలకు మంత్రులకు చాలామంది కలిసి, నేను కూడా మాజీ జెడ్పీటీసీగా చాలాసార్లు కలిసిన ముఖ్యమంత్రి గారిని. వారు ఉన్న వ్యవసాయ క్షేత్రంలో కలిసిన, వారు ఆఫీసర్ కలిసిన, సెక్రటరీలు చాలాసార్లు కలిసిన కదా. అట్లా వీళ్ళు బలం చేసినట్లా ఆయన కలవడు కలవడు అని ఎందుకు కలుస్తారు? ఒక మామూలు వార్డు మెంబర్కు సర్పంచ్ ఎందుకు కలుస్తారు ముఖ్యమంత్రి గారు? వాళ్ళు ఎమ్మెల్యే తనకు పోవాలి, ఎమ్మెల్యే గారు మంత్రి గారు తనకు పోవాలి, మంత్రి గారు ముఖ్యమంత్రి గారు తనకు పోతారు.
అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులకు కలిసే పరిస్థితి లేదన్నా
ఎందుకు కలవరు? చాలాసార్లు కలుస్తారు. ఎందుకు కలవరు? కలవాల్సిందే కలుస్తారు.
అంటే టికెట్ల విషయంలో కూడా మార్చకపోవడం వల్లే కూడా
అది అప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి సర్వేలు అది చేసినప్పుడు చాలాసార్లు ఉద్యమం నుంచి గెలిచిన వాళ్ళు చాలాసార్లు ఉన్నారు కదా, ఒకసారి మారుస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నారు. కానీ KCR గారు అది కాదు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మంత్రులు 10 సంవత్సరాలు కడుపు కట్టుకొని ఎలాంటి అవినీతి లేకుండా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి జరిగింది. ఎందుకు మనం వాళ్ళని మార్చాలి అని చెప్పి మార్చలేదు. సరే, దానికి ప్రజలు మార్చేందుకు కాదు, ఓడిపోవడానికి ప్రధాన కారణం వృద్ధాప్య పింఛను. ఒకప్పుడు మనం చూసినాం, మన కళ్ళతో మనం చూసినాం. అప్పుడు ఎప్పుడో ఎన్టీ రామారావు గారు 25-30 రూపాయలతో పింఛను ప్రారంభిస్తే లాస్ట్కు ఒక ప్రభుత్వం 70 రూపాయలు ఇస్తే ఒక ప్రభుత్వం 150 అయింది, లాస్ట్ 350 ఉంది.
200.
ఇవాళ KCR వచ్చి 1000 చేసాడు. ఫస్ట్ 5 ఏళ్ళు డెవలప్ అయినాక 2000 చేసాడు. వీళ్ళు ఏమన్నారు, మేము రాగానే 4000 ఇస్తాం అన్నారా? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీ కట్టుకొని రాహుల్ గాంధీ పక్కన పెట్టుకొని KTR రేపటి నుంచి ఇస్తున్నాం మేము 4000 ఇచ్చిండా? 2 ఏళ్ళు అవుతుంది, ఇచ్చిండా? ప్రజలు నమ్మిరు కదా, హరిస్తాడు. మహిళలకు అత్తకు కూడలకు నెలకు 25,000 2,500 ఇస్తాడు, వేసిండా?
యువకులకు నిరుద్యోగ భృతి ఇచ్చిండా? రైతు బంధును రైతు భరోసా పెట్టి ఎకరకు 15,000 ఇస్తాను ఇచ్చిండా? 2 లక్షల రూపాయలు ఇదివరకు చెప్తే 2 లక్షల రుణమాఫీని ఇట్లా చెప్పుకుంటూ పోతే 420 హామీలు, 6 గ్యారంటీల పేరు మీద 420 హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. వచ్చినోడు ఇయ్యాలి కదా మరి, ఇచ్చిండా? 2 ఏళ్ళు అయితే ఇంకెప్పుడు ఇస్తాడు ఇక? ఏమి ఇచ్చిండు ఆయన?
అంటే KCR గారు పూర్తి స్థాయిలో ఎందుకు బయటికి రావట్లేదు?
అంటే ఒకవేళ KCR గారు బయటకు వస్తే మనం వరంగల్ మీటింగ్ చూసినాం, మనం ఏ విధంగా అయింది, ఎంత పెద్ద సక్సెస్ అయింది, ఎంత పెద్ద అయింది వరంగల్ మీటింగ్.
అవును,
KCR గారు ఏమంటారంటే వాళ్ళకి అవకాశం ఇచ్చిండు KCR 2 ఏళ్ళు, వాళ్ళు మనం ఎంత అభివృద్ధి చేసినా మనం కానీ వాళ్ళకి ఇచ్చిండ్రు.
రాజీవ్ గాంధీ.
ప్రజలకు తెలియాలి కదా, ప్రజలకు తెలియాలి. ఏం తెలియాలి ప్రజలకి? ఓ మేము తప్పు చేసినాము, మేము మబ్బే పోయినాము, మోసం చేయలే. KCR ను ప్రజలు ఎక్కడ మోసం చేయలే, ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, రైతులను రేవంత్ రెడ్డి మోసం చేసిండు, మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలు మోసపోయారు. కాబట్టి ప్రజలకు కూడా తెలవాలి మేము మోసపోయినామని తెలిసిన తర్వాతనే బయటకు వస్తామని చెప్పి KCR గారు ఉన్నారు. ఇప్పుడు రేపటి నుంచి బయటకు వస్తారు కదా, సంస్థాగతంగా పార్టీని ప్రతిష్టపరచడానికి ప్రణాళికలు ఇస్తూ ఉండు.
అంటే డైవర్షన్ పాలిటిక్స్ లాగా కాళేశ్వరానికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కానీ, కవిత గారు హరీష్ రావు గారి మీద, సంతోష్ గారి మీద ఆరోపణలు చేసిన తర్వాత మీ పార్టీ నుంచి వాటికి సంబంధించి ఖండన అయితే పూర్తి స్థాయిలో రాలా, ఎందుకని?
అట్లా ఉంది గారు. రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టు తోటి నీకు కమిషన్ పేరు మీద, సిబిఐ పేరు మీద లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలను డైవర్ట్ చేయడానికి ఆయన డ్రామా, అది ఒక విధంగా. కవిత గారి ఇష్యూ ఏమైనా ఎపిసోడ్ ఉందంటే కవిత గారు పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినందుకు మా నాయకుడు సొంత కూతురైనా, ప్రేమగల కూతురైనా కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డది కాబట్టి వాటిని సస్పెండ్ చేయడం జరిగింది. గతంలో చూసినట్టయితే చాలామందిని విజయశాంతిని కానీ, ఆయన ఆలయ నరేంద్రన్ కానీ ఇన్నే గారిని చాలామందిని చెప్పుకుంటూ పోతే చాలామందిని కూడా వితిన్ పార్టీలో ఉండి, తనంట్లో ఉండి, వితిన్ పార్టీలో ఉండి, పార్టీ ద్వారా అన్ని పదవులు పొంది, పార్టీ ఇబ్బందికర పరిస్థితుల్లో పార్టీ విమర్శలు చేసినప్పుడు కంపల్సరీ బిడ్డైనా నాయకుడైనా వారిపైన పార్టీ పరంగా చర్యలు తీసుకోవడం, అందులో భాగంగానే కవిత గారి పైన కూడా KCR గారు సస్పెండ్ పెట్టేయడం జరిగింది.
అంతే, అంటే క్లారిటీ ఇచ్చారు.
ప్రజలకు క్లారిటీ ఇచ్చింది కదా.
ఒకవేళ పార్టీకి సంబంధించి ఏమైనా మాట్లాడినప్పుడు అది మీ నిర్ణయాలు నియమాల ప్రకారంగా ఆమెని సస్పెండ్ చేశారు. కానీ ఆమె తర్వాత లేవనెత్తిన అంశాల మీద మీరేమంటారు? హరీష్ రావు గారిని కూడా మీరు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నారు. హరీష్ రావు గారు కాళేశ్వరంలో అవినీతి కానీ సంతోష్ గారి విషయాలు కానీ మాట్లాడినప్పుడు మీకేమనిపించింది?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో KCR గారి తర్వాత KTR గారు, హరీష్ రావు గారు వారికి కుడిభుజం ఎడమభుజంగా ఉండి ఒక KCR గారు చెప్పిన పని తూచా తప్పకుండా ఏ పని చెప్పినా, అప్పుడు మంత్రి పదవులు ఉన్నప్పుడు కానీ పార్టీ బాధ్యత కానీ ఏది ఇచ్చినా కూడా KCR గారు చెప్పిన పని తూచా తప్పకుండా నిర్వర్తించిన వాళ్ళు KCR గారు, KTR గారు. దాంట్లో ఎలాంటి లేదు. ఒక విషయం మనం చెప్దాం, ఎప్పుడైతే పార్టీ మీద ఒక మాట చెప్పగానే యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో మరి నిరసన చెప్పారు. పార్టీ పిలుపునియలే, అప్పటికి పార్టీ ఎలాంటి చెప్పలే. స్వచ్ఛందంగా ప్రతి కార్యకర్తలు, ప్రతి నాయకులు ఆమె ఫ్లెక్సీలు తీసేయడం, ఆమె ఫోటోలు తీసేయడం. కారణం ఏంది? వారి పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం. ప్రజలకు, అదేవిధంగా పార్టీ నాయకులకు గ్రామ స్థాయికి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు KCR, హరీష్ రావు, KTR ఈ ముగ్గురు పార్టీకి వెళ్తూనే ఉన్నారు. ఆమెతో పాటు ఉండే గతంలో, కానీ ఆమెకు ఉన్నటువంటి మరి ఆలోచన ఏముందో అదైతే మన స్థాయికి మనకు తెలియదు. వారికి అన్నదమ్ముల పంచదా, వాళ్ళ పంచదా ఏముందో మనకు పార్టీ తెలియదు. ఆమె ఒక విధానం చెప్పింది, ఆ విధానం తప్పని చెప్పి పార్టీ చేసింది, దాన్ని పార్టీ మొత్తం ఆచరిస్తుంది.
పార్టీ ఏమైనా మెర్జ్ చేసే అవకాశాలు ఉన్నాయా వేరే పార్టీలు? అలాగే పొత్తులకు సంబంధించి రెండు అంశాల్లో మెర్జ్ చేస్తుందా, పొత్తుకు వెళ్తారా?
ఇందులో ఒకటి ఉంది వంశీ గారు, నేను కూడా మీ ఈటీ డిజిటల్ మీడియా ద్వారా మా ప్రాంతంలో వారికి, రాష్ట్రంలో చెప్పలేదు కానీ మా ప్రాంతంలో వారికి, మా కాన్స్టిట్యూన్సీ కానీ మా జిల్లా కానీ మా ప్రాంతంలో తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం ఒకటి, బీఆర్ఎస్ బీజేపీలో మెర్జ్ అవుతుంది. ఒక పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న చిన్న ఏ వ్యక్తిని అయినా చెప్తారు. 14-13 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని చేసి తన రాజకీయ భవిష్యత్తును, ఆయన కుటుంబ భవిష్యత్తును పణంగా పెట్టి అప్పుడున్నటువంటి పెద్ద పెద్ద నాయకులపైన, రాజశేఖర్ లాంటి కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, చంద్రబాబు నాయుడు లాంటి కరడుగట్టిన సమైక్యాంధ్రుల పైన, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పైన, పైన ఒక యుద్ధం చేసి అప్పుడున్నటువంటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లతో కొట్లాడి KCR గారు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు పెట్టి ఎన్నిసార్లు రాజీనామా చేసిండు, ఎన్నిసార్లు ఎలక్షన్ పోయిండు, పెట్టి చేసిండు, రాష్ట్రం వచ్చింది. చివరికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి నేను తెలంగాణ రాష్ట్రం నుంచి పోతున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోతున్నా, తెలంగాణ రాష్ట్రం నుంచి తిరిగి వస్తా అని చెప్పిండు. ఆమాన్యం చేసిండు, చావునోట తలపెట్టిండు, రాష్ట్రాన్ని తెచ్చిండు. రాష్ట్రం తెచ్చిన తర్వాత 2 సార్లు అఖండ మెజారిటీతోటి ప్రభుత్వం ఏర్పడ్డది. 10 సంవత్సరాలు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు రాష్ట్రంలో తీసుకొచ్చిండు. భారతదేశంలో ఏ నాయకునికి లేనటువంటి పార్టీ ఇమేజ్ KCR కి ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఉంది. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ లేనటువంటి కార్యకర్తల బలం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇంత ఉండి ఎందుకు పార్టీని మెర్చి చేస్తాడు?
కానీ మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో క్యాండిడేట్ల విషయంలో పూర్తి స్థాయిలో బలం ఉన్న క్యాండిడేట్లు పెట్టలేదని, బీజేపీకి పరోక్షంగా సహకరించే విధంగా వ్యవహరించారని చెప్తారు.
అవసరం ఏముంది? అందులో జరిగింది ఏమంటే దీంట్లో అప్పుడున్నట్టు 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడం కానీ, ఎవరైతే మేము ఎంపీ క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తామో వారిని మైండ్ గేమ్ ద్వారా రేవంత్ రెడ్డి గారు అక్కడ కడియం కావ్యపిస్తే కడియం అక్కడ పోయిండు, ఇక మేము క్యాండిడేట్ అనుకుంటే ఆ క్యాండిడేట్ వెనుకబడితే ఇంకో క్యాండిడేట్ రావడం, చేవెళ్ళలో మేము రంజిత్ రెడ్డికి ఇస్తే ఆయన కాంగ్రెస్ పోవడం, అక్కడ బీబీ పార్టీలు పోవడం, ఇట్లా చాలా కాన్స్టిట్యున్సీలలో బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని ఆయన తీసుకొని వాళ్ళని మభ్యపెట్టి కొద్ది ఇబ్బందికర పరిస్థితి చేసిన మాట వాస్తవం. అదే సందర్భంలో అప్పటికే KCR గారికి యాక్సిడెంట్ ద్వారా కొద్దిగా ఇబ్బందికర హాస్పిటల్ ఉండే, అలాంటి సందర్భంలో కొద్ది ఇబ్బందికరం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పెట్టిన చాలా సంవత్సరాల తర్వాత పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేకపోవడం మొదటిసారి. గతంలో ఒక ఎంపీ అని ఉండే, 2 ఎంపీలతో తెలంగాణ రాష్ట్రం సాధించిన మహిళ ఉండే పరిస్థితి ఉండే తప్ప ఎక్కడ కూడా మోడీతోటి ప్రత్యక్ష కొట్లాడింది KCR కదా.
అంటే వ్యతిరేకత ఎందుకు అంత ఎక్కువ వచ్చిందంటే?
అందులో వ్యతిరేకత వచ్చింది చెప్పే కదా, ప్రజలను మోసం చేసేసారు, ప్రజలు మోసపోయబడ్డారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆచరణ సాధ్యంగా హామీలతోటి మోసగించబడ్డారు ప్రజలు.
ఇప్పుడు కాంగ్రెస్ మీద ఏమైనా వ్యతిరేకత ఉందా? మీరు చెప్తా ఉన్నారు అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ వ్యతిరేకత తీసుకొచ్చిందని మీ పార్టీ చెప్తుంది.
ఇప్పుడు
నిజంగా గ్రౌండ్ లెవెల్లో మీరు చెప్తున్న పథకాలు అమలు కావట్లేదని చెప్తా ఉన్నారు అభివృద్ధి విషయంలో. వీటన్నిటి మీద దాని మీద వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
ప్రజల మధ్యన పూర్తి వ్యతిరేకత ఉంది. ప్రజల మధ్యన ఏ పార్టీ నాయకులైనా సరే వాళ్ళకున్న వీక్నెస్ తోటి, వాళ్ళకున్న బలహీనతోటి ఏమన్నా ఉంటే ఉండదు తప్ప ప్రజల మధ్యన పోతే ఎలా లోకల్ పార్టీ ఎన్నికలు మనం చూస్తాం. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎన్ని ఇప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు గెలుస్తారు, ఎక్కడైనా మనం చూస్తాం.
అవును, స్థానిక ఎన్నికల సంగతి.
స్థానిక ఎన్నికల్లో ఏ పార్టీ అధికారం ఉంటే వాళ్ళు గెలుస్తారు. రేపు ఎన్నికలు పెట్టమనండి, 50% కంటే ఎక్కువ గెలవమని చూస్తాం. పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత మాకు రావద్దు, ఒక జిల్లా పరిషత్ మాకు రావద్దు, ఒక్క మండల పరిషత్ కావద్దు, మాకు రావద్దు, మాకు బీఆర్ఎస్ పార్టీ రావద్దు కదా. రేపు ఎన్నికలు పెట్టమని చూస్తాం.
అవును.
కొడంగల్లో పెట్టమని ఎన్నికలు చూస్తాం, ఎన్ని గెలుస్తారు కొడంగల్లో తెలుస్తుంది కదా. ప్రజలు వాళ్ళను ఏ ఎమ్మెల్యే ప్రజలు తిరుగుతుండే ఇవాళ రైతులు పోతుండే ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే రైతులు పోతుండే ఎలా రైతులు పోతే ప్రజలు తిరగబడుతారు వాళ్ళ మీద. మనం చూసినాం వంశీ గారు, మీరు కూడా ప్రజల మధ్యన ఇంటర్వ్యూల మధ్య ప్రతిరోజు ఉంటారు. 2014 కంటే ముందు రైతులు ఎట్లుండే, 2014 రైతులు ఎట్లుండే. ఇలా యూరియా కోసం ఎంత అంటుంది పోతుంది. యూరియా కోసము నాట్లు వేయంగానే యూరియా చల్లాలి రైతులకు. ఇలా ఉందా నెల అవుతుంది, యుద్ధం అని చేస్తారు, పోరాటం చేస్తారు రోడ్ల మీదకి వచ్చి.
అవును.
ఇవాళ చూడు చెప్పులు పెడుతున్నారు లైన్లలో, తువాలాలు పెడుతున్నారు లైన్లలో రైతులు.
గతంలో ఎప్పుడు ఉండేది అవును, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ ఉండేది.
10 ఏళ్ళ ముందుండేది ఉమ్మడి రాష్ట్రంలో, ఉందా? ఇవాళ ఎందుకుంది మరి 10 ఏళ్ళ? 10 ఏళ్ళు ఎందుకుంది? మీరు రాగానే కరెంట్ ఉంటుందా పోతుందా అని మీ ఇన్వర్టర్ ఉందా అని అడిగారు. ఎందుకు అడిగారు? మీకు నమ్మకం లేదు, ఇంటర్వ్యూ మధ్యలో కరెంట్ పోతుందని చెప్పి. అప్పుడు పోయిందా 10 ఏళ్ళు? కంటి రేపు పోతాం, కరెంటు పోలే. మొత్తం హైదరాబాద్ను ఎలక్ట్రిసిటీ అబ్బు చేసిండు. ఒక్క క్షణం హైదరాబాద్ కరెంటు పోదు. 4 సైడ్లకి వెళ్ళి కరెంటు కలెక్షన్ పెట్టి పెట్టిండు. ఎక్కడ ఢిల్లీలో కూడా ఈరోజు కరెంటు పోతుంది ఒక నిమిషం.
స్థానిక ఎన్నికల్లో అయితే మీకు ఈసారి అవకాశం వస్తుంది మళ్ళీ
స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తూడ్చుకోబోతుంది, తెలంగాణ రాష్ట్రంలో తూడ్చుకోబోతుంది.
తుడిచిపోతుంది.
సార్, మీరు ఎట్లా ఉంది మీ రాజకీయంగా పర్సనల్గా జనాల్లోకి మీరు వెళ్తున్నప్పుడు ఎట్లా ఉంది మీ పర్సనల్గా ఈ మధ్య కార్యక్రమాలు ఏమేం చేశారు పార్టీ పరంగా కానీ సోషల్ యాక్టివిటీస్ కానీ ఏమన్నా ఈ కార్పొరేషన్ కాకుండా ఎమ్మెల్యే స్థాయి రాజకీయాలు?
మేము గతంలో మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో కానీ మా మున్సిపాలిటీలో కానీ గతంలో మేము పార్టీ ఇచ్చిన యాక్టివిటీసే మేము పాల్గొంటున్నాం. ప్రజల సమస్యలపైన ప్రజలకు తెలవాలని చెప్పి పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాన్ని మాత్రమే మేము విజయవంతం చేసినాం. పార్టీతో పాటు ప్రజలు జరుగుతున్న సమస్యలపైన మేము చేసినాం. కానీ ప్రస్తుతం ఇప్పుడు మా ప్రాంతంలో ఎక్కడైతే పార్టీ పిలుపునియకుండా ఎక్కడైతే ప్రజల సమస్యలు ఉన్నాయో, ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ప్రజల తరపున పోరాటం చేస్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ల మీద ఇక్కడ ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వారు ఒక పార్టీకే వంత పలుకుతూ వారికి ఒక పార్టీ కార్యకర్తలుగా, ఒక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగానే, కాంగ్రెస్ పార్టీ నాయకులుగానే అధికారులు చేస్తున్నారు. కాబట్టి వాటిని అందరినీ ప్రజల్ని చైతన్యపరిచి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేసి వాళ్ళు అధికారులు అధికారులుగానే పనిచేయాలి, అధికారులు ఒక పార్టీకి ఒత్తాసు పలకకుండా పనిచేయాలని చెప్పి చేస్తాం. ఇక్కడ ప్రోటోకాల్ మా మంత్రి మల్లారెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఈటల గారు భాజపా నుంచి ఉన్నారు. వారి ప్రోటోకాల్ వాళ్ళకు తప్పులేదు, వాళ్ళు రావచ్చు, వాళ్ళు చేయొచ్చు. కానీ ప్రోటోకాల్ లేని వ్యక్తులు అఫీషియల్ కార్యక్రమం పాల్గొంటూ చేస్తున్నారు కాబట్టి దాన్ని మా మున్సిపాలిటీ నుంచి బోడుప్పల్ కానీ పిజ్జాగూడ కానీ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క మున్సిపాలిటీ నుంచి మరి వ్యతిరేకత మొదలైంది. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, ప్రజల నుంచి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఆ వ్యక్తులు వారిని ప్రజలు ఒడగొట్టిరు, వారిని ఎందుకు మీరు అఫీషియల్ ప్రోటోకాల్ పాటించ చేస్తున్నారు, ప్రజలు మనం అడుగుతున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నా, మీరు అధికారులు మీరు చిత్తశుద్ధితోటి మీరు అధికారులు పాల్గొనండి. అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు మీరు ప్రోటోకాల్ను పాటించండి. ప్రోటోకాల్కు ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరు పిలవండి, వాళ్ళతో మీరు పనులు చేయించండి తప్ప మీరు ప్రోటోకాల్ లేని వ్యక్తులను కూడా వేదిక మీద తీసుకొచ్చి చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను.
అంటే మీరు ఏమైనా 2029కి కావచ్చు, 28 ఆ తర్వాత ఎలక్షన్స్ ట్రయల్స్లో ఏమైనా ఉన్నారా బైఫర్కేషన్ అయితే?
వంశీ గారు, మీరు కూడా చూస్తున్నారు, సుమారు 10 సంవత్సరాల సంధి నన్ను. నేను గతంలో జెడ్పీటీసీగా చేసిన, ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఒకవేళ 2029లో డీలిమిటేషన్ అయితే గతంలో నేను ప్రాతినిధ్యం వహించిన ఘట్కేసర్ మండలం ఎమ్మెల్యే నియోజకవర్గం అయ్యే అవకాశం ఉన్నది. ఒకవేళ అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను ఆస్పిరెంట్గా ఉన్నా. నన్ను 2018 అడిగారు, నేను అప్పుడు చేయనని చెప్పిన. జెడ్పీటీసీ వచ్చినప్పుడే అడిగారు, మీరు ఏమైనా అవకాశం ఇస్తే చేస్తానని చెప్పి నేను అప్పుడు పార్టీ హైకమాండ్ కానీ ప్రజలకు కూడా చెప్పిన ఆలోచన చేయాలి. రేపు భవిష్యత్తులో డీలిమిటేషన్ అయితే ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యునిగా పోటీ చేయడానికి నేను ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నా. అందులో భాగంగానే నేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను.
కానీ మిమ్మల్ని అనగదొక్కాలని, మిమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకురాకూడదని చాలా ప్రయత్నాలు జరిగినాయి. దాంట్లో కొన్ని మీ పొరపాట్లు కూడా కనిపించాయి అంటున్నారు. వాటన్నిటిని సరి చేసుకున్నారా? ఇప్పుడు రాజకీయ శత్రువులు బేసిక్గా కామన్గానే ఉంటా ఉంటారు, కానీ ఆ సంఖ్య ఎట్లా ఉంది? తగ్గించుకున్నారా, పెంచుకున్నారా?
ఇప్పుడు రాజకీయాలు ఎటువంటి వంశీ గారు, మనము కార్యక్రమాలు చేస్తే మన కార్యక్రమాలతో పాటు మన పేరుతో పాటు మన శత్రువులు పెరుగుతారు ఆటోమేటిక్గా. మనం ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా మనకు ఎవరు శత్రువులు ఉండరు, మనం మన వైపు చూడకుండా చూడరు. ఎప్పుడు ప్రజలు మన వైపు చూస్తుంటారు, ఎప్పుడు మనం ప్రజల్లో మనం షైన్ అవుతుంటామో ఆటోమేటిక్ మన శత్రువులు పెరుగుతూ ఉంటారు మనకు, దానికి తప్పులేదు. దాంట్లో ఏమైనా తెలుసో తెలియక మన పొరపాట్లు కూడా ఉంటే ఉండుండొచ్చు. ఆ పొరపాట్లను మనం చేయాల్సింది శత్రువులను మనం మిత్రులుగా చేసుకోలేము. శత్రువులు ఎప్పుడు శత్రువులు ఉంటారు మనకు. మనం చేస్తున్న కార్యక్రమంలో మన శత్రువులు మిత్రులు అయితే కావచ్చు తప్ప మనం శత్రువులను మిత్రులు చేసుకోవాలని చెప్పి మనం ప్రజలను వదిలిపెట్టి మనం వారింట పడ్డామనుకో మనకు వీళ్ళు దూరం అవుతారు. ప్రజలు మనకు ఎప్పుడు మన ఇంట ఉన్నారు. ప్రజలకు మనం జరిగితే మనకు పొరపాటు జరిగితే ఆ పొరపాటు మనం నివృత్తి చేసుకొని ఆ పొరపాటు మరోసారి కాకుండా చూసుకొని మన ఇంట్లో ప్రజలు మనం తీసుకుపోయినట్టయితే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. రాజకీయంగా శత్రువులు కంపల్సరీ ఉంటారు. ఎందుకంటే మేము బీఆర్ఎస్లో ఉన్నాం, పక్కన కాంగ్రెస్ మనకు శత్రువు అవుతాడు ఆటోమేటిక్, పక్క పార్టీ మనకు ఆటోమేటిక్ శత్రువు అవుతాడు. ఎందుకు శత్రువు అంటే మనం కరడు కట్టిన బీఆర్ఎస్ ఉన్నాం కాబట్టి కరడు కట్టిన బీఆర్ఎస్ వారిగా ఉంటాం. మనం బీఆర్ఎస్ పార్టీ జెండాను భుజాపైన వేసుకొని ఆ జెండా కర్రను పట్టుకొని మనం ముందుకు పోతాం. కాబట్టి అవతల పార్టీ వాడు ఏమవుతాడు, అటువంటి శత్రువు అవుతాడు కదా. కాబట్టి మనం దాన్ని మన శత్రువు ఎదుర్కొంటాం, రాజకీయ శత్రువుగా. దాన్ని పర్సనల్ జోలికి పోము, పర్సనల్గా అందరూ మన మిత్రులు ఉంటారు. రాజకీయంగా మన పార్టీకి మనం ఎట్లుంటామో అవతల పార్టీ కూడా అట్లుంటారు. కాబట్టి మనం వాళ్ళ శత్రువులు చూస్తే వాళ్ళు మనం శత్రువులు చూస్తారు.
పార్టీ మారమని మీకేమో ఆఫర్స్ ఏమి రాలేదా? అట్లాగే పార్టీకి సంబంధించి కక్షపూరితంగా వ్యవహరించడం అట్లాంటివి ఏం మీ మీద చేయలేదా ప్రభుత్వాలుగా ఈ ప్రభుత్వం?
మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి మా బోడుప్పల్ నుంచే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నా మేము నికాసు నిలబడి మల్లారెడ్డి గారికి 50-50 ఓట్లు చేసుకున్నాం. పోలైన ఓట్లలో ఈ గ్రామం నుంచి 3 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన అభ్యర్థి మళ్ళొకసారి ఉన్నా 50-50 మేము ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వేయించిన. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రమ్మని చాలా నన్ను చేసిరు. నేను ఒకటి నికాసం, ఎందుకంటే అప్పుడున్న మల్లారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు నాకు అత్యంత సన్నిహితుడు. ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి సునీత మహేందర్ రెడ్డి గారు నేను జెడ్పీటీ ఉంటే వారు జిల్లా పార్టీ చైర్మన్ ఉండే. అప్పుడు ఎంత ప్రభావం చేస్తే మేము పార్టీ మారే ప్రసక్తి లేదు, మీరు మమ్మల్ని ఫోన్ చేయడం కానీ మీరు మాత్రం రావద్దు, వస్తే మీకు గౌరవంగా ఉండదు, మీకు రావద్దని మనం చెప్పినాం. నికాసుగా KCR మనకు బాస్. KCR గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో పార్టీకి అవసరం, ప్రజలకు అవసరం. ప్రజలు ఎక్కడుండ్రు, KCR వైపు ఉన్నారు కాబట్టి ప్రజల వైపే మేము ఉంటాం. ఇప్పుడు కాదు ఎప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. KCR గారు, KTR నాయకత్వంలో పనిచేస్తాం.
Thank you sir, thank you very much thank you అండి.
Thank you Vamsi గారు. మరొకసారి మీకు మీ ఈటీ డిజిటల్ మీడియా గారికి తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
డిజిటల్
Thank you.
Thank you అండి. ఇదండి మంద సంజీవ్ రెడ్డి గారి ఆలోచనలు. ప్రధానంగా పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉందని, ప్రభుత్వం త్వరలోనే పూర్తి స్థాయి వ్యతిరేకతని అనంతకాలంలోనే వ్యతిరేకత పొందిందని, ఇచ్చిన హామీలకి ప్రజలు అట్రాక్ట్ అయ్యి గెలుపుని అందించినా సరే ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేస్తూ రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని పథకాల అమలుని అటకెక్కించారని లెక్కలకి మాత్రమే నెంబర్స్ చెప్తా ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి పునర్వైభవం కావాలన్నా తేవాలన్నా అది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని, రాజకీయాల్లో కొన్ని ఎత్తుగడలతో పార్టీలో అలజడి సృష్టించాలని ప్రయత్నించిన కార్యకర్తలు, ప్రజలు పూర్తి స్థాయిలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అధికారం కట్టబెట్టడానికి వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.